Welcome to Metro Udayam News. నేను రేవతి. రెండు వేల ఇరవై నాలుగు మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర నాలుగు రోజుల మహావైభవాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ మీడియా ద్వారా విస్తృత ప్రచారాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా ఏర్పాట్లు చేశామని రాష్ట్ర I and P R R J D D S Jagan మేడారంలో అన్నారు. వారు మాట్లాడుతూ సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల భక్తుల హాజరై అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుని అమ్మవార్ల దీవెనలు పొందుతారని అన్నారు. భక్తులకు సౌకర్యాల కోసం ప్రభుత్వం నూట ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తుందని, పనులు కూడా పూర్తయ్యాయని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిందని అన్నారు. భక్తులు అమ్మవార్లను దర్శించుకుని నిదానంగా తిరుగు ప్రయాణంలో వారి గమ్యానికి చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో media centre incharge Ghouse, Hyderabad D P R O Kiranmai, Anjaneyulu, Srinivas సిబ్బంది పాల్గొన్నారు.
కోటిన్నరకు పైన భక్తులు సందర్శిస్తారు. ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఇక్కడ ఎక్కడ ప్రపంచంలో లేని విధంగా గిరిజనులు వాళ్ళ సాంప్రదాయబద్ధంగా చేరుకునే ఈ జాతరలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరలో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ములుగు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ జాతరకు ముఖ్యంగా ఫ్రీ జాతర, పోస్ట్ జాతర, అదేవిధంగా జాతర మూడు విభాగాలుగా ముఖ్యంగా ఫ్రీ జాతరకు సుమారు నూట ఐదు కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వం భక్తులకు సౌకర్యార్థం వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. తర్వాత రేపు అంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి జాతర మొదలవుతుంది. ఈరోజు అంటే రేపు మంగ బుధవారం రోజు, బేస్తవారం రోజు సమ్మక్క సారాలక్కలు గద్దె మీదికి వస్తారు కాబట్టి అమ్మవార్లు ఆ రోజు జాతరకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. అదేవిధంగా శుక్రవారం రోజు ఇద్దరు అమ్మవార్లు గద్దె మీద ఉంటారు. శనివారం సాయంత్రం తిరిగి వనప్రవేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు చేసే కార్యక్రమాల్లో మరి ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రపంచానికి తెలియజేయడానికి ఆ మీడియా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో మీడియా కు చేయవలసిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మేడారం జాతర గద్దెకు పక్కనే మీడియా సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సెంటర్లో మీడియాకు కావలసిన కనీస సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసి సిస్టమ్స్ కానివ్వండి, వైఫై కానివ్వండి, ఇతర ఏర్పాట్లు, భోజన వసతి, ఇక్కడ నుంచి డైరెక్ట్గా వీడియో క్లిప్పింగ్స్ కానీ, ఫోటో క్లిప్పింగ్స్ కానీ, న్యూస్ ఐటమ్స్ కానీ పంపించుకోవడానికి సౌకర్యం కల్పించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ జాతరకు వచ్చే భక్తులందరూ కూడా ప్రశాంతంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ప్రశాంతంగా తిరిగి వారికి ఇంటికి చేరే విధంగా జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత సీతక్క గారు, కొండ సురేఖ గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ, మానిటరింగ్ చేస్తూ, డే అండ్ నైట్ ఇక్కడే అందుబాటులో, మేడారంలో అందుబాటులో ఉండి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎక్కడ కూడా ఏ చిన్న పొరపాట్లు జరగకుండా, భక్తులకు అసౌకర్యం జరగకుండా ఇక్కడ ఉన్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని పర్ఫెక్ట్గా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రశాంతంగా ఇక్కడ ఉండి, దూరం నుంచి వచ్చే భక్తులు ఒకటి రెండు రోజులు ఇక్కడ ఉండి ఇద్దరు అమ్మవార్లను దర్శించుకొని పోయే విధంగా వచ్చేటప్పుడు సుమారు ఈ సంవత్సరం ఆరు వేల బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. తిరుగు ప్రయాణంలో కూడా శుక్రవారం, శనివారం పెద్ద ఎత్తున మరి తిరిగి బస్సులు ఏర్పాటు చేయడం, అందులో ఈసారి ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఎక్కువ మంది భక్తులు ప్రయాణం బస్సులో చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టు క్యూ లైన్స్ కానివ్వండి, తర్వాత సుమారు పద్నాలుగు వేల మంది పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతరకు వచ్చే ప్రతి భక్తుడు ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా అమ్మవార్ల దర్శనం చేసుకొని తిరిగి వాళ్ళకి ఇంటికి చేరాలని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా చాలా సందర్భాల్లో అంటే గత పదిసార్ల ఈ జాతరలో మరి భక్తులకు సేవలు అందించే అవకాశం వచ్చి వచ్చినందుకు మేము ధన్యులుగా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా ఈ సంవత్సరం జాతర కూడా మా పాత్రికేయ సోదరులందరూ కూడా ప్రపంచ ప్రాముఖ్యతని తెలియజేసే విధంగా సహకరిస్తారని కోరుతూ ముగిస్తున్నా. Thank you very much.